ఆర్మూర్ పట్టణంలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాన్ని మంగళవారం జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు ఆకస్మికంగా తనిఖీ చేశారు. Dormitory, store room, kitchen, play ground తదితర వాటిని పరిశీలించారు. స్టోర్ రూమ్ లో నిల్వ ఉంచిన సన్నబియ్యం, ఇతర సరుకుల నాణ్యతను, విద్యార్థుల కోసం వండిన మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించారు. మెను పట్టికలో పొందుపరిచిన వాటికి అనుగుణంగానే ఆహార పదార్థాలు ఉన్నాయా లేదా అని తనిఖీ చేశారు. పర్యవేక్షణ అధికారిని ఎక్కడ ఉన్నారని కలెక్టర్ ప్రశ్నించగా సమ్మెలో పాల్గొంటున్నారని డ్యూటీ టీచర్ తెలిపారు. బాధ్యత కలిగిన వారు అందుబాటులో ఉంటూ పాఠశాల నిర్వహణను పక్కాగా పర్యవేక్షించాలని, విద్యార్థినులకు ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని కలెక్టర్ ఆదేశించారు. మెనూ ప్రకారం ప్రతిరోజు ఉడకబెట్టిన కోడిగుడ్లు అందిస్తున్నారని ఆరా తీశారు. భోజనం తయారు చేసేందుకు వినియోగించే ఆహార పదార్థాలు, సరుకులు, కూరగాయలు కలుషితం కాకుండా ప్రత్యేక జాగ్రత్త తీసుకోవాలని నిర్వాహకులకు సూచించారు. సరుకులను స్టీల్ డబ్బాలో నిల్వ ఉంచి తప్పనిసరిగా వాటికి మూతలు బిగించాలని, కూరగాయలు, ఇతర సరుకులను నేలపై ఉంచకూడదని హితవు పలికారు. విజయ కంపెనీ వంట నూనె, విజయ డైరీ పాలను వినియోగించాలని సూచించారు. నాసిరకమైన బియ్యం, ఇతర ఆహార పదార్థాలు, కూరగాయలు సరఫరా చేసిన సమయంలో అధికారులకు సమాచారం అందించాలన్నారు. విద్యార్థినిల ఆరోగ్య పరిరక్షణకు ప్రాధాన్యత ఇవ్వాలని, క్రమం తప్పకుండా ఆరోగ్య పరీక్ష జరిపించాలని ఆదేశించారు. కలెక్టర్ వెంట ఆర్మూర్ ఆర్డీఓ రాజాగౌడ్ తదితరులున్నారు.
ఫస్ట్ మేము డ్యూటీ టీచర్ ఫస్ట్ ఒకసారి తిన్న తర్వాతనే పిల్లలకు పెడతాం సార్.
లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇవన్నీ ఇట్లా మట్టిగా ఉన్నాయి సార్, కందిపప్పులు అవి మంచిగా చేయించారు మళ్ళీ.
చేయించినాం సరిగా.
అవును సార్.
ఇంత స్టాక్ ఏంది అసలు? ఆశీర్వాద్ ఏం తెలుసు అన్నీ ఉన్నాయి.
ఆశీర్వాద్.
ఎంత వాడతారు రోజుకి?
వన్ వన్ వాడతాం సార్.
ఒక ప్యాకెట్
ఒక ప్యా ఒక కేజీ వాడతాం సార్.
కేజీ వాడతాం సార్.
కేజీ కంటే ఎక్కువనే అవుతుంది.
కేజీ.
ఎక్కువనే వాడతాం సార్.
త్రీ హండ్రెడ్
మీకు ఎంత మంత్లీ వస్తుందా?
అవును సార్, మంత్లీ వస్తుంది.
ఆయిల్ ఉందండి, విజయ ఆయిలేనా?
సార్, ఉంది సార్ ఆయిల్.
వాళ్ళే.
డైలీ ఇస్తున్నారా మిల్క్?
ఇస్తున్నారు సార్, మార్నింగే టెన్.
అవును సార్, ఇస్తున్నాం. పెరుగు తోడేస్తాం సార్, అక్కడ ఉంది.
మంచి క్వాలిటీ బాగానే వస్తుంది.
బాగుంది సార్, టేస్ట్ కూడా బాగుంది
అవును సార్.
పెసరపప్పు. ఈ వీటిలో ఏం పెడతారండి మీరు ఈ స్టీల్ కంటైనర్స్లో?
sir.
ఈ snacks item sir.
Snacks items sir, పల్లీలు, శనగలు, పెసర్లు, బొబ్బర్లు సార్, అవి స్నాక్స్ ఐటమ్స్.
ఇవన్నీ ఏంటి ఇలాగ ఉంచేసారు?
సార్, ఇవి చింతపండు ఒకటి, దొడ్డు రవ్వ.
చక్కెర సార్. సార్, పెసరపప్పు ఇక్కడ ఉంది, ఇది పది అది ప్యాకెట్ అక్కడ ఉంది సార్. ఇది శనగపప్పు
అక్కడ డబ్బాలు ఉన్నాయి సార్.
ఓకే ఓకే, చూడండి, అంటే వీటికి కూడా కంటైనర్స్ ఏమైనా
బయట
వెజిటేబుల్స్ వెజిటేబుల్స్.
పెట్టుకోవడానికి.
ఇక్కడ కిచెన్.
అక్కడ
అంటే స్టోర్ కాస్త కనిపిస్తున్నాయి ఒకసారి. ఇవి ఎప్పుడు ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తారండి వెజిటబుల్స్?
సార్, త్రీ డేస్కి ఒకసారి సార్. వీక్లో టూ టైమ్స్ వస్తుంది.
టూ టైమ్స్ వస్తాయి.
మండే, థర్స్డే.
అంటే ఆల్టర్నేట్ డే అలా కాదు.
లేదు సార్, అది.
త్రీ హండ్రెడ్ ప్లస్ ఇంటర్మీడియట్ కూడా ఉన్నారు.
అవును సార్.